ఏంటండి dsp ఏదో గొడవ పెట్టినాడని చెప్పేసి న్యూస్ వస్తుంది, మీరు ఏమన్నా చూసారంటే ఏదండి?
ఆ! అదైతే కొంచెం చూసా. కొంచెం వీడియోలో చూసా.
ఆ, ఆ.
అంటే అది నాకు రాంగ్ అనిపిస్తది. ఎందుకంటే ఇప్పుడు మూవీ టీమ్ అన్నాక ఇప్పుడు మనం చూస్తుంటాం. ఒక యాక్టర్స్ ఆహ్, కొన్నిసార్లు తీస్తారు. ఎన్నో సీన్‌లు తీస్తారు. కానీ రిలీజ్ అయ్యే వరకు ఆ సీన్స్ ఉండవు. ఎన్నో ఎడిటింగ్‌లు పోతాయి. ఇలాగే ఇప్పుడు యాక్టర్స్ అన్నాక ఇంకా వేరే వేరే యాక్టర్స్‌ని ఎంతోమంది యాక్టర్స్ పనిచేస్తారు. మూవీ టీమ్ అన్నాక యాక్టర్స్ కానీ, వేరే డిపార్ట్‌మెంట్ గానీ, వాళ్ళ వాళ్ళ వర్క్ త తగ్గట్టు టైంకి తగ్గట్టు ఓ వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ వరకు తీసుకుంటారు. ఇంకా దీంట్లో కూడా నాకు తప్పు లేదనిపిస్తుంది. ఆయన అలా మీడియా ముందు చెప్పడం నాకైతే కరెక్ట్ కాదనిపిస్తుంది. ఆహ్, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ట్రై చేస్తుంటారు ఎన్నో అవకాశాల కోసం. ఇప్పుడు ఆయన వరకు వాళ్ళ వరకు ఆయన వరకు పనిచేశాడు. ఆయన పనికి తగ్గ ఫలితం దొరికింది. అంటే మొత్తం ఇప్పుడు ఒక మూవీకి ఎంతో మంది యాక్టర్స్ పనిచేస్తారు. అలాగే ఈ విషయంలో కూడా ఆహ్, ఎక్స్‌ట్రాగా మెంబర్స్‌ని వాడారు. అది నాకు కరెక్టే అనిపిస్తుంది. ఆహ్, ఎందుకంటే ఒక్కరినే వాడడం కూడా మనం ఇంకా మ అన్నీ ఆహ్, మనం కొన్ని చూస్తాం. ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని కొన్ని మనం ఫుడ్ నచ్చకపోయినప్పుడు కొన్నిసార్లు చూస్తాం. ఆహ్, కొన్నిసార్లు ఆహ్, ఇంట్లో రెండు, మూడు కర్రీలుంటాయి. మనం నాలు మూడు, నాలుగు కర్రీలుంటాయి. ఒకసారి మైండ్‌కి ఏమనిపిస్తుందంటే అన్నీ కలిపి తినాలి ఎలా అనిపిస్తుంది అని. అలా డిఫరెంట్‌గా అంటే ఇది ఒక కొత్త ప్రయోగమే అనుకోవాలి. మనం ఆహ్, ఎలా ఎందుకు తీసేశారు అంటే వాళ్ళ వాళ్ళ సిట్యుయేషన్ బట్టి. ఆహ్, అంతే కదా! ఇప్పుడు మూవీ రిలీజు అవన్నీ అన్నీ థింక్ చేసుకుంటే అలా జరగడం కామన్. ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సింది ఎప్పుడో అప్పుడెప్పుడో రిలీజ్ అవుతుంది. ఈ మంత్ ఈ ఇయర్ స్టార్టింగ్‌లోనే రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవ్వాల్సింది. ఇంకా లేట్ వచ్చిందంటే అవుతాయి ఖచ్చితంగా. హీరోలు మారుతారు. ఈ హీరో హీరోయిన్‌లు ఆహ్, ఖచ్చితంగా హీరోయిన్ కాక ఖచ్చితంగా అతనే పెట్టాలి. హీరోయిన్ ఆమె పెట్టాలి. ఇంకా యాక్టర్స్ అయితే ఖచ్చితంగా అటు ఇటు మారుతారు. మధ్యలో ఎన్నో అవాంతరాలు వచ్చాయి. అడ్డు అడ్డుకోవడానికి మూవీ కూడా కొన్ని సిట్యుయేషన్స్ అలా మారుతాయి ఖచ్చితంగా. వాళ్ళు వాళ్ళు కొన్నిసార్లు డేట్స్ కుదరవు. అలా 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 వాళ్ళకు ఈ టైంకి కొన్ని కావాలి అని అనిపిస్తుంది. ఆహ్, ఇది ఒక రకంగా ఆహ్, యాక్సిడెంటల్‌గా జరిగిండొచ్చు. కానీ ఇంకా వచ్చే మూవీలో కూడా ఇలాగే ఆహ్, ఒక్కరినే కాకుండా ఇంకా ఎక్స్‌ట్రా మెంబర్స్ పెట్టి ఆహ్, తీస్తే ఇప్పుడు మనం చూస్తుంటాం. ఇతని బీజీఎం బాలేదు, ఇతని ఇది బాలేదు అని అనుకుంటాం. ఇలా ఎక్స్‌ట్రా మెంబర్స్ పెట్టడంలో చూ సూపర్‌గా అనిపిస్తుంది. ఆహ్, ఎవరు దేనికి వాడారో తెలియదు గానీ మొత్తం ముగ్గురు టైటిల్ వాడొచ్చు ఖచ్చితంగా. ముగ్గురు ఇంకా టైటిల్ మీద ముగ్గురు ఎంతమంది వస్తారో వాళ్ళ టైటిల్ నేమ్ ఆహ్, టైటిల్ నేమ్ విషయంలో అది వాళ్ళ ఇష్టం గానీ ఆహ్, ఖచ్చితంగా మనకు కొత్తగా ఫీల్ అయిపోతుంది. ఇప్పుడు మిక్స్ చేయాలి. మిక్స్ మిక్స్ ఖచ్చితంగా. ఇప్పుడు మనం కొన్నిసార్లు ఆహ్, ఇప్పుడు మనం తినే ఫుడ్‌లో ఇంతకుముందు చెప్పా. అలాగే ఇ ఇప్పుడు ఆహ్, అన్ని విషయాల్లో మిక్స్ ఖచ్చితంగా ఉండాలి. ఆహ్, ఈ విషయంలో కూడా ఖచ్చితంగా ఆహ్,
అంటే ఇదేం పెద్ద తప్పు కాదు, చే- వేరే వాళ్ళతో చేయించడం అంటారు.
చి ఆ! తప్పు కాదు. ఇంకా ఇప్పుడు సడెన్‌గా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం అనుకుంటామండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ స్టోరీ విషయంలో ఎగ్జాంపుల్ స్టోరీ ఒకటి ప్లాన్ చేసుకుంటారు. రాసేటప్పుడు రావు.
అక్కడ షార్ట్ జరిగేటప్పుడు మనకు ఐడియాస్ వస్తాయి, అప్పటికప్పుడు చేంజ్ చేస్తారు కదా. అలాగే మ్యూజిక్, ఇంకా మ్యూజిక్ జనాలు ఎంతగా ఇంకా బీజిఎం కానీ అన్ని విషయాల్లో ఎంతగా ఇంకిపోతుందో మనకు తెలుసు. అలా విషయంలో వాళ్ళకు ఎక్కడో ఇది ఇది కూడా ఖచ్చితంగా మొత్తం అతనిదే వాడుకొని ఉండరు. ఇది వాడుకోవడం అయితే రాంగ్ అనిపించలేదు ఖచ్చితంగా. అతను అలా మీడియా ముందు చెప్పడం అయితే రాంగ్ అనిపించింది. ఖచ్చితంగా వాళ్ళకు కొత్తదనం కావాలి, కొత్తదనం అని కాదు, ఇద్దరు కొత్తగానే ఇస్తారు, రెండు కావాలి అనిపించింది. ఖచ్చితంగా మూవీలో అన్ని రకాలుగానే చూడొచ్చు. ఇంకొకరిని వచ్చారని విన్నా, అది మొత్తం అయితే మాకు సూపర్గా అనిపించింది. మూవీ మనకేమి ఆడియన్స్కు ఖచ్చితంగా బాగా నచ్చాలి. ఇదైతే రాంగ్ అనిపిస్తుంది అలా మాట్లాడడం. అలా అని థింక్ చేస్తే ఆర్టిస్టులు ఎంతోమంది చేస్తారు, యాక్టింగ్ చేస్తారు, ఎడిటింగ్లో ఎన్నో పోతాయి. ఇప్పుడు త్రీ అవర్స్ పైనే ఉంది అంటాను, ఖచ్చితంగా మూవీ ఒక ఫైవ్ అవర్స్ అయితే తీస్తారు ఖచ్చితంగా, ఎన్ని ఎడిటింగ్లో పోతాయి. అలా డిసప్పాయడం అయితే రాంగు. మీడియా ముందుకు వచ్చి అలా రాంగ్ డిసప్పాయడం అంటే ఇప్పుడు అలా అయితే యాక్టర్స్ ఎన్ని కంప్లీట్ చేయాలి చెప్పండి. వీళ్ళు ఇలా మధ్యలో తీసేశారు అని అంటే మధ్యలో కాదు, ఫినిషింగ్లో తీసేశారు, మళ్ళీ అతన్ని మొత్తం తీసేశారు కదా.
అంటే రిలీజ్ ముఖ్యం కానీ ఇది కానీ
అవును, పుట్అవుట్ వాళ్ళకి తగ్గట్టు ఏం ప్రతిఫలం రాకపోతే ఓకే. ఆయన ఏం డబ్బుల విషయంలో మాట్లాడలే. నన్ను మొత్తం సినిమాకి మొత్తం సినిమాకి అంటే ఇప్పుడు యాక్టర్స్ మనం చూస్తాం ఎన్నో, అదే విషయం చెప్తున్నా, అదే అదే చెప్తున్నా. అలాగే ఈ విషయంలో కూడా ఒక్క ఒక్కరినే కాదు, మనం చూస్తాం ప్రతి మూవీలో ఒక్కరినే చూస్తాం. ఇది కూడా మనకు ఇలా యాక్సిడెంటల్గా జరిగింది. ఇంకా వేరే మూవీలో ఈ థాట్ రావాలని అనుకుంటున్నా. ఒక్కరే కాదు అంటే కొన్ని మూవీస్లో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ పెద్ద పెద్ద మూవీస్కి ఒకరినే వాడుకుంటారు. మనము
అంటే ఈ చేంజింగ్ ఒక ట్రెండ్లా తయారయ్యే ఛాన్స్ ఉంది కొంచెం ట్రెండ్గా.
ఖచ్చితంగా ఇది ట్రెండ్ కావాలండి. ఖచ్చితంగా ఒక్కరే ఉండకూడదు, ఒక్కరే ఉండకూడదు, ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా పెట్టుకోవాలి.
సో దానివల్ల కొంచెం అవుట్పుట్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఇం అవును వచ్చిందే. ఇప్పుడు కొంతమందికి ఎలా అంటే రొటీన్ సేమ్ టైం వస్తే సేమ్ అనిపిస్తుంది, ఏది కొత్తదనం లేదనిపిస్తుంది. అది బాగున్నా కూడా చూసే ఆడియన్స్కి కొత్తగా అనిపించదు. అలా ఇద్దరు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా అతనే అవుట్పుట్ సజెషన్ తీసుకోవడం కానీ అది చాలా సూపర్గా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఫోటో ఇంకా బాగా వస్తుంది, ఇంకా మ్యూజిక్ విషయంలో, బీజిఎం విషయంలో ఇంకా ఇంకా బాగా వస్తుంది. ఒక్కరే కాకుండా ఖచ్చితంగా బాగా అనిపిస్తుంది. ఇది అది మాట్లాడడం అయితే రాంగ్ అండి.
Okay okay thank you.